ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో, పరమాద్భుతమైనటువంటి కట్టడాలతో ఇంత గొప్పగా తయారవడం అనేది కేవలం ఒక్క మనుష్యుని ప్రయత్నం చేత సాధ్యం అవుతుంది అని నేను అనుకోవడం లేదు. ఎంత చిత్తశుద్ధితో కృష్ణన్ గారు సంకల్పం చేశారో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎంత భక్తితో విజ్ఞాపన చేశారో, లోపల ఎంత ఆర్తి పొందారో, అందుచేతనే భగవంతుడే ఆయన యందు ప్రవేశించి దీనికి కావలసిన వనరులన్నిటినీ కూడా సమకూరేటట్లుగా చేసి ఇంత అద్భుతమైన కట్టడం రావడం ఒకెత్తైతే, ఆ కట్టడం ఏదో బాహ్యంలో సౌందర్యాన్ని సంతరించుకోవడానికి అన్న ఒక్క విషయానికే ప్రాధాన్యత ఇవ్వడం కాకుండా ఆగమశాస్త్రానికి శిల్పశాస్త్రానికి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేస్తూ ప్రతి చిన్న లెక్కలోనూ కూడా ఎక్కడా దోషం లేకుండా అంత జాగ్రత్తగా ఇంత గొప్పగా ఈ దేవాలయాన్ని పునర్నిర్మించడం అనేది కేవలం మీ అందరూ భక్తి ప్రపత్తులతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సేవించినందువల్ల కలిగిన ఫలితము అని నేను భావన చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఈ దేవాలయ ప్రాంగణాన్ని చూపిస్తూ కృష్ణన్ గారు మాట్లాడుతున్నప్పుడు ఒక్క దుర్గమ్మ తల్లి దేవాలయానికి వాడినటువంటి ఆ ఎర్రని రాయి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతం దగ్గర నుంచి వాటిని తీసుకురావడానికి ఆయన పడ్డ కష్టం వింటూ ఉంటే నేను ఆశ్చర్యపోయాను. అన్ని కొలతలతో అన్ని టన్నుల రాళ్ళు అంత దూరం నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ వాటిని అన్నింటినీ కూడా దేవాలయానికి అనువుగా ఏ పరిమాణంలో ఏది ఉండాలో అట్లా చెక్కించి వాటితో ఆ దుర్గమ్మ తల్లి దేవాలయాన్నంతటినీ నిర్మాణం చేయడం ఒకెత్తైతే, ప్రతి చోట కూడా ఆగమశాస్త్రానికి కించిత్ కూడా విరుద్ధం కాకుండా ఉండడం కోసం ఒక 6 నెలల పిల్లవాడి యొక్క వెంట్రుక ఎంత ఉంటుందో ఆ వెంట్రుకని కొలమానంగా తీసుకుని దాన్ని విభాగం చేస్తే వచ్చేటటువంటి విభాగాలకి సరిపోయేటట్టుగా స్వామివారి యొక్క మూర్తి కొలతలు, అట్లాగే ఎదురుగుండా ఉన్నటువంటి ధ్వజం, ఆ కోణాలు, దేవాలయం యొక్క విస్తీర్ణాన్ని విభాగం చేసినప్పుడు ఏ కోణంలో ఏ దేవతామూర్తి ఎక్కడ ఎంత చోటులో ఎట్లా ఉండాలో అట్లా అంత గొప్పగా తీర్చిదిద్ది తయారు చేసి ఇంచుమించుగా ఒక 1000 సంవత్సరాల పాటు ఈ దేవాలయం శాశ్వతంగా నిలబడి కొన్ని కోట్ల మందుల్ని భక్తుల్ని అనుగ్రహించడానికి వీలుగా శక్తిని తీసుకొచ్చి దేవాలయంలో ప్రవేశపెట్టారు అంటే అది చిన్న విషయం కాదు. ఇవన్నీ ఒకెత్తైతే సాక్షాత్ ఆదిశంకరాచార్యుల వారి యొక్క రూపం, కంచి కామకోటి పీఠాధిపతులు, నడిచి వెళ్ళేటటువంటి కామాక్షి పరదేవతా స్వరూపులైనటువంటి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ యొక్క సువర్ణ హస్తాలతో ఈ కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం, నిన్నన ఈ కుంభాభిషేక కార్యక్రమం జరగగానే దేవతలందరూ ఎంత సంతోషించారు అనడానికి నిదర్శనంగా సాయంకాలం అంత గొప్ప వర్షం పడి చల్లపడడం, ఇవన్నీ కూడా మనకి ప్రత్యక్షమైనటువంటి నిదర్శనాలు. బహుశా ఈ మధ్యకాలంలో నేను చూసినటువంటి దేవాలయాలలో పునర్నిర్మాణాన్ని ఒక తపస్సుగా స్వీకరించి ఇంత శాస్త్ర ప్రాతిపదికతో ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని చేపట్టినటువంటి దేవాలయం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం. నిజంగా ఇటువంటి దేవాలయం ఈ పట్టణంలో ఉన్నందుకు మీ అందరూ ప్రతిరోజు దర్శనం చేసుకుని స్వామి అనుగ్రహానికి పాత్రులవ్వడానికి కావలసిన అదృష్టాన్ని పొందినందుకు మీ అందరికీ కూడా నా శుభాభినందనలు తెలియచేస్తూ, అదే సమయంలో ఇక్కడ నిజానికి ఈ కుంభాభిషేకం జరగగానే చేసేటటువంటి ప్రసంగాలలో తొలి ప్రసంగంగా ఈ కళ్యాణ మంటపంలో కూర్చుని మాట్లాడడానికి కావలసిన యోగ్యత నాకు లేకపోయినా, అటువంటి అర్హత నాకు లేకపోయినా, కేవలం నా యందు ఉన్నటువంటి వాత్సల్యంతో నన్ను ఇక్కడికి ఆదేశించి రప్పించి కూర్చోపెట్టి నాలుగు మాటలు చెప్పు అని శాసించి నా యందు ఇంత వాత్సల్యాన్ని చూపించినటువంటి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క పాదారవిందములకు శిరసు తాటించి నమస్కరిస్తూ, అట్లాగే నా యందు అవ్యాజమైనటువంటి సోదర ప్రేమ మా కృష్ణన్ గారిది, వారు నా యందు చూపించినటువంటి అపారమైన అభిమానానికి వారికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వైభవం పరమాద్భుతమైనటువంటి వైభవం. మనకి ఎన్నో అవతారాలు లోకంలో వచ్చాయి. అవతారము అంటేనే క్రిందకి దిగి వచ్చుట. ఏ అవతారం వచ్చినా దాని యొక్క ప్రధాన ప్రయోజనం ఏమై ఉంటుంది అన్న విషయాన్ని మనకి పరమేశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపంగా భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని. ఎప్పుడైతే ధర్మానికి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు ధర్మానికి కలిగినటువంటి ఇబ్బందిని తొలగించి మళ్ళీ ధర్మాన్ని పునర్వ్యవస్థీకృతం చెయ్యడం కోసమని భగవంతుడు ఒక రూపాన్ని తీసుకుని వస్తూ ఉంటాడు.
అట్లా ఏ రూపాన్ని తీసుకుంటే రాక్షస సంహారం జరుగుతుందో, భాగవతులైన వారిని రక్షించడం సావకాశమవుతుందో అటువంటి రూపాన్ని తీసుకుంటాడు. అది పురాణాలు చదువుతున్నప్పుడు స్పష్టంగా మనకి గోచరం అవుతూ ఉంటుంది. ఇదిగో ఈ పరిస్థితులలో ఆయన ఇట్లా ప్రతిజ్ఞ చేసి ఇట్లా వస్తున్నాడు అని. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అవతారాన్ని మీరు పరిశీలిస్తే అసలు మిగిలిన అవతారాలు వేటికన్నా కూడా సుబ్రహ్మణ్యావతారం పూర్తిగా భిన్నమైనటువంటి అవతారం. బహుశా అన్ని విశేషమైన విభూతులతో కూడుకున్న అవతారం, అన్ని విశేషమైన లక్షణాలతోటి విచిత్ర పరిణామాలతోటి కూడుకున్న అవతారం సుబ్రహ్మణ్యావతారం వినా వేరొకటి నిజానికి కనపడదు అంటే అతిశయోక్తి కాదు. ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అవతార సమయంలో ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి సందర్భాలు ఏర్పడ్డాయి. నిజానికి రాక్షసులన్న వాళ్ళు ప్రతి సందర్భంలోనూ ఉంటారు. ఈ సృష్టి ప్రారంభంలో భగవంతుడు ఎలా ఉన్నాడో రాక్షసులు కూడా అట్లాగే ఉన్నారు. అనాది అన్న మాట నిజానికి భగవంతుడికి ఒక్కడికే అన్వయం కాదు, రాక్షసులు కూడా అంతే. సృష్టి ఎప్పుడు ప్రారంభమైందో అప్పుడే మధుకైటభులు కూడా ఉన్నారు. బ్రహ్మగారు ఎప్పుడు పుట్టారో అప్పుడే మధుకైటభులు కూడా పుట్టారు. అంటే వాళ్ళు మొట్టమొదటి నుంచి ఉన్నవాళ్లే, వాళ్ళేం మధ్యలో ఎప్పుడో కొత్తగా వచ్చిన వాళ్ళు కారు. కాకపోతే పేర్లు మారుతూ ఉంటాయి. కానీ రాక్షసుల యొక్క కోరిక కానీ రాక్షస ప్రవృత్తి కానీ ఎప్పుడూ ప్రధానంగా శరీరాన్ని ఆశ్రయించి ఉంటుంది. నేను ఈ శరీరంతో దీర్ఘకాలం పాటు ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే ఈ శరీరంతో భోగం అనుభవించాలి. భోగం అనుభవించాలి అంటే సమస్త భోగములకు నిలయమైన స్థానం స్వర్గలోకం కాబట్టి నేను స్వర్గలోకాన్ని జయించగలగాలి. అన్ని లోకాలు నాకు వశం కావాలి. అందరినీ జయించి నేను శాశ్వతంగా ఉండిపోయి భోగానుభవాన్ని పొందుతూ ఉండాలి. అది రాక్షసుల యొక్క కోరిక ఎప్పుడైనా కూడా. అయితే ఒక్కొక్కసారి చిత్ర విచిత్రమైనటువంటి తెలివితేటలు కూడా ప్రదర్శిస్తూ ఉంటారు.